Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel కు మీ అందరికీ స్వాగతం స్వాగతం. ఇంకా సీజన్ టైం లేట్ చేయకుండా మనము ఫటాఫట్ వీడియో లోపలికి పోయే ముందు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, Sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్ మీ అందరికి సుపరిచయమైన ఛానల్. సూరత్ నుంచి ఉండే ఛానల్, సూరత్ లో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ మీ గురించి తీసుకొచ్చే ఛానల్. మంచి మంచి మ్యానుఫ్యాక్చర్, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మంచి మంచి ఫ్యాక్టరీలు మ్యానుఫ్యాక్చర్లు మీ చెంతకు తీసుకొని వస్తున్నా, లిమిటెడ్ గా చేస్తున్నా, మంచిగా చేస్తున్నా. మీరు ఇంటికాడ కూర్చొని బిజినెస్ చేయొచ్చు, వీడియో కాల్లో లైవ్ లో కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ రోజు వచ్చేసి Saboori fashion one of the biggest biggest manufacturer. మీరు చూస్తున్నారు ఇక్కడ గుట్టలు గుట్టలు సెలెక్షన్ ఇట్లా చేసేస్తారు. వీళ్ళ ఫ్యాక్టరీ చూసినారంటే మాత్రం మీరు వావ్ మేడం ఎంత పెద్ద ఫ్యాక్టరీ. బట్ ఇది శాంపిల్ డిపార్ట్మెంట్ మాత్రమే. మనము ఒకటి మాత్రం చెప్తా, బియ్యం తయారు చేసే తోడు ఉంటాడు, మిల్లు ఒక చోటు ఉంటది, అమ్మేది ఒక చోటు ఉంటది, గోడౌన్ ఒక చోట. అలానే వీళ్ళు కూడా తయారు చేసే తొల్లల్లా ఒక చోట గోడౌన్ ఉంటది. ఇక్కడ అంతా శాంపిల్స్ ఉంటాయి. ఆ శాంపిల్లో మీరు సెలెక్షన్ చేసుకునే మీ ముందర అక్కడే ఉందనుకో వెంటనే పార్సల్ చేస్తారు, లేకపోతే ఒక గంట తర్వాత తీసుకొచ్చి పార్సల్ అనేది చేస్తారు. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా ఈ విషయం మన వాళ్ళు తెలుగు వాళ్ళకి ఎక్కడన్నా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు నా యూట్యూబ్ ఛానల్ చూసేటోళ్ళకి కూడా చెప్తున్నా, మిస్ చేసుకోవద్దండి. సీజన్ టైం చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తాయి. లెంత్ వైజ్ మనకు క్వాలిటీ పరంగా నేను చేసే ఫ్యాక్టరీలు చాలా మంచి ఫ్యాక్టరీలు. Saboori fashion కూడా ట్రెండీ శారీస్ మీ చెంతకు తీసుకొస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది Saboori fashion అంటే ట్రెండీ శారీస్. మీరు వర్క్ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, క్యాట్లాగ్ కావచ్చు, మళ్ళీ సిల్క్ కావచ్చు, మనకి ఏదైనా కానీ ఈ అప్డేట్ అయిన తర్వాత మన సైడ్ అప్డేట్ అవుతుంది. ఒక్కసారి మళ్ళీ చెప్తున్నా దీని విషయంలో మాత్రం చాలా సార్లు కూడా చెప్పిన. ఇక్కడ మనకు రాజేష్ గారు ఉన్నారు, తెలుగు మేనేజర్ సంబంధించి. ఆమెతో వెళ్ళి మాట్లాడేద్దాం. చాలా టైం అయితే మనం మాట్లాడేసినాం ఈసారి మాత్రం ఈ వీడియోలో మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఈ వారం కలెక్షన్స్ Saboori fashion నుంచి ఏమొచ్చేసినాయి చూసేద్దాం పనండి. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాను అక్క, నువ్వు ఎలా ఉన్నావు?
మీరు కూడా మేము కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాం అసలుకి. మీరు కూడా అన్ని పోతున్నారు అసలుకి. చెప్పండి, Saboori fashion అంటే one of the biggest manufacturer. అది కాక మనకు చాలా చాలా సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్లతో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. బట్ ఈ వీక్ వచ్చేసి ఏం లాంచింగ్ చేసిండ్రు?
అవునక్క, ఈ వీక్ లో లాంచ్ అయిన శారీస్ అంటే చాలా అంటే చాలా మోర్లోనే తీసుకొచ్చాను అక్క. ఎవ్రీ week మనకి లాంచ్ అవుతూనే ఉంటాయి, కానీ ఈ week లో చాలా నేను సంక్రాంతి స్పెషల్ కింద చాలా డిజైన్స్ అయితే రెడీ చేయించాను అండ్ చేయించాను.
Okay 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 ఓకే చూపించేసేయండి.
ప్రతి ఒక్క డిజైన్ నేను చూపిస్తాను మీకు.
మనం వాళ్ళు లేట్ ఎందుకు ఇంకా పటాపట్ ధనధన్ చూడండి.
ఇది వచ్చేసి మనకి డిజిటల్ లో ఒక జారా ఫ్యాబ్రిక్.
ఓకే, డిజిటల్లో జారా ఫ్యాబ్రిక్.
ఇది వచ్చేసి జార్జెట్ లో మనకి డిజిటల్. ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉంది.
ఓకే, ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ లో మనకి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో. ఇది వచ్చేసి ముగ్దా సిల్క్.
Okay. ఓకే.
సో ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ లుకింగ్ లో జరీ వీవింగ్ తో అయితే వచ్చేసింది అక్క.
Okay.
Zara fabric మీదనే చాలా వెయిట్ లెస్ ఉంటుంది, డిజిటల్ లుక్ ఉంటుంది.
ఓకే.
సో ఇది వచ్చేసి
Okay. Crushing.
Crushing saris అక్క, డిజిటల్ లుక్ లో. ఇది వచ్చేసి మనకి రా సిల్క్ లో.
Okay. Raw silk.
Yes అక్క, రా Silk లో.
Okay.
ఇవన్నీ Total అన్ని నేను బార్డర్ కాన్సెప్ట్ లోనే తీసుకొచ్చాను.
Okay.
అండ్ డైలీ యూస్ కలెక్షన్ అయితే మనకి చెప్పింది ఏమీ లేదు. 105 నుంచి స్టార్టింగ్ ఉంటుంది అండ్ 560 వరకు ఎండింగ్ ఉంటుంది.
ఓకే.
ఇందులో ఇప్పుడు నేను చూపించేది జారాలో అక్క.
ఓకే. జారా శారీస్ లో మనకు ఫస్ట్ శారీ ఓపెన్ అవుతుంది చూడండి.
ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఈ వారం లాంచింగ్ అయిన శారీ.
ఎస్ అక్క,
ఓహో, ఎంత సూపర్ ఉంది, బ్యూటిఫుల్ అసలుకి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ శారీలో.
ఓకే. ఓకే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి మనకు.
అండ్ ఇది వచ్చేసి మనకి శారీ కంప్లీట్ డిజిటల్ లుక్ లో ఉంటుంది.
తర్వాత వచ్చి అబ్బా శారీ వచ్చేసి.
ఫ్లవర్ కాన్సెప్ట్ లో పికాక్ డిజైన్స్ అయితే వచ్చేసింది అక్క. అండ్ డిఫరెంట్ అంటే మనకి సిరోస్కి వర్క్ అనేది వచ్చింది చూడొచ్చు.
ఓకే.
డిఫరెంట్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను. కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ లో కూడా మనకి ఇది సూటబుల్ అవుతుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ లో రెడీ చేయించాను. సో దీనికి సంబంధించిన పళ్ళు ఇది మనకి
బాబ్బాలే పళ్ళు కూడా వచ్చేసి మనకు లట్టకన్స్ వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక ఎలా ఉంది
లటకన్స్ అండ్ సిరోస్కి వర్క్ డిజిటల్ లో కలంకారీ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది అక్క. ఇది వచ్చేసి
అబ్బా, చాలా చాలా బాగుంది. బట్ ఇవి సెట్ వైజ్ ఎన్ని ఉంటాయి మినిమం వచ్చేసి?
సెట్ వైజ్ వచ్చేసి ఇందులో 12 పీస్ ఉంటాయి అక్క.
ఓకే, 12 పీసెస్ ఉంటాయి దీంట్లో వచ్చేసి.
12 పీసెస్ ఉంటాయి. నేను సెట్ అనేది మీకు నేను చెప్తాను అక్క.
ఓకే, సెట్ వైజ్ వచ్చేసి మనకు 12 పీసెస్ ఉంటాయి. బట్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుందా?
3 designs 12 colours అక్క.
Okay, 3 designs 12 colours. Okay చూడండి,
ఇది వచ్చేసి మనకి జార్జెట్ లో డిజిటల్ అక్క చూడు.
జార్జెట్లో డిజిటల్ ఇది. ఓకే.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, దీనికి సంబంధించిన శారీ.
ఓకే, దీనికి సంబంధించిన శారీ కూడా చూడండి మనకు.
ఇందులో కూడా మనకి సిరోస్కి వర్క్ అనేది టచ్అప్ ఇచ్చామక్క.
ఓకే. ఓకే.
కంప్లీట్ డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది చూడొచ్చు.
ఓకే, చూద్దాం మనము. ఇది ఫిగర్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు.
ఫిగర్ తంబురా పట్టుకొని ఫిగర్స్ అనేది వచ్చేసాక మిడిల్లో మనకి రోజ్ ఫ్లవర్ కాన్సెప్ట్ లో మనకి సిరోస్కి వర్క్ అనేది వచ్చేసింది కంప్లీట్లీ.
బాబా.
ఇది కూడా మనకి చిన్న పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
ఓకే. ఓకే.
ఇంకొకటి వచ్చేసి మనకి డోలా సిల్క్ లో అక్క. బిగ్ ఎస్ అక్క, డోలా సిల్క్ లో బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో అక్క చూడొచ్చు.
ఇది డోలా సిల్కా? ఓకే.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ శారీ, కంప్లీట్ శారీ.
ఓకే. శారీ చూడండి మనకు. శారీ వచ్చేసి కూడా దీంట్లో సెట్ వైజ్ ఎలా ఉంటుంది ఇది?
ఇందులో వచ్చేసి మనకి 6 పీసెస్ సెట్ వైజ్ ఉంటుంది అక్క.
ఓకే, 6 పీస్.
ఎస్ అక్క.
ఓకే, 6 పీస్ సెట్ ఉంటుంది అంట చూడండి. బట్ దీంట్లో డిజైన్లు ఒకటే రకంగా ఉంటాయి, వేరు వేరుగా ఉంటాయి?
లేదక్క, మోర్ డిజైన్స్ ఉన్నాయి అక్క ఇందులో. నేను జస్ట్ శాంపిల్ కోసం అని ఒకటే డిజైన్ చూపించాను.
ఓకే.
అండ్ బార్డర్ కాన్సెప్ట్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే.
కంప్లీట్లీ శారీ అనేది మనకి పీకాక్స్ అండ్ ఫ్లవర్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. మళ్ళీ మనం 6 పీస్ కోంబో ప్యాక్ అంటే చూడండి.
ఎస్ అక్క.
నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇంకొకటి వచ్చేసి ముగ్దా సిల్క్ అక్క.
ముగ్దా సిల్క్ చూడండి మనకు.
చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా వెయిట్ లెస్ ఉంటుంది అక్క.
ఓకే.
కంప్లీట్లీ ఇది డిజిటల్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేసింది మనకి, డిజిటల్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బార్డర్ కాన్సెప్ట్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది బ్లౌజ్. అండ్ మనకి శారీ చూసినట్టయితే ఈ విధంగా మనకి శారీ అనేది ఉంటుంది.
ఓకే. బా బాబా
కింద మనకి పికాక్ కాన్సెప్ట్ లో వచ్చేసింది.
న్యూ ట్రెండీ శారీస్ మనకు Saboori fashion నుంచి రిలీజ్ అయినది చూడండి మనకి ఎలా.
ఎస్ అక్క, ఇది వచ్చేసి మనకి బార్డర్ ఫ్లవర్ కాన్సెప్ట్ లో బార్డర్ చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ అయితే నెంబర్ 1 అని చెప్పొచ్చు అక్క.
ఓకే
ఫ్యాబ్రిక్ మీద మేము ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఎంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. ఫ్యాబ్రిక్ విషయంలో మనకి 630 కట్ అనేది ఉంటుంది.
ఓకే
అండ్ ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఏది ఇది?
ఇది వచ్చేసి ఫ్యాన్సీ అక్క, జరీ వీవింగ్. ఎస్ అక్క, ఫ్యాన్సీ కలెక్షన్.
ఫ్యాన్సీ జీ. ఓకే
ఇది వచ్చేసి కంప్లీట్లీ జరీ వీవింగ్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మనకి పళ్ళు.
పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ డిఫరెంట్ లుకింగ్ లో మనకి బ్లౌజ్ చూడొచ్చు.
ఓహో,
డిజిటల్ ఫ్యాబ్రిక్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది. శారీ చూసినట్టయితే మనకి లోటస్ డిజైన్ లో మనకి శారీ అనేది వచ్చేసింది.
చాలా చాలా హైలైట్తో ఉంది శారీస్ వచ్చి.
అండ్ దీని బార్డర్ కాన్సెప్ట్ చూసినట్టయితే మనకి కేరీస్ అండ్ లీవ్స్ టైప్ లో చూడొచ్చు. బార్డర్ అనేది చాలా హెవీ లుకింగ్ అనేది వచ్చేసింది అక్క.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా అంత స్మూత్ గా ఉంటుంది. జస్ట్ 60 గ్రామ్స్ ఉంటుంది అక్క ఈ శారీ అనేది.
ఓకే. 60 గ్రామ్స్ అంటే 16 గ్రాములు ఉంటుందంట చూడండి మనకు ఫ్యాబ్రిక్ వచ్చి మనకు ఎంత?
ఎస్ అక్క, 60 గ్రాములు ఉంటుంది అక్క శారీ, 60 గ్రాములు ఉంటుంది.
60 గ్రాములు, 16 అనుకుంటున్నా, సారీ.
ఇది వచ్చేసి మనకి పళ్ళు, పికాక్ డిజైన్ లో మనకి పళ్ళు హెవీ లుకింగ్ అనేది వచ్చేసింది.
ఓకే ఓకే ఓకే
సో ఇంకో శారీ చూసినట్టయితే ఇది వచ్చేసి నేను చెప్పాను కదక్క, క్రషింగ్ శారీస్, కంప్లీట్లీ క్రషింగ్ ఉంటుంది. డిజిటల్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది అక్క. ఇది పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. జాబర్స్ కి అయితే చాలా సూపర్ అని ఉంటుంది. నెంబర్ 1 కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు,
ఓకే ఓకే. పళ్ళు వచ్చేసి చూసేద్దాం మళ్ళీ మనము. పళ్ళు వచ్చేసి సింపుల్ వచ్చేసింది, పాం పాం పల్స్ వచ్చేసినాయి.
పళ్ళు సింపుల్ అండ్ ఎస్ అక్క. ఇది వచ్చేసి మనకి శారీ కంప్లీట్లీ.
ఓకే
దీని ఫోల్డ్ అనేది కూర్చోదక్క, అందుకని నేను కొంచెమే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ క్రషింగ్ అనేది ఫోల్డ్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది.
ఓకే. చూడండి మీరు క్రషింగ్ చూడొచ్చు చూడండి ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో చూడొచ్చు. దీంట్లో మనకు వీడియోలో లైట్ కనపడుతుంది కానీ ఇది నిజం చెప్పిన లైట్ గ్రీన్ కలర్ ఇది అయితే మనకు. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
సో ఇది వచ్చేసి మనకి raw silk fabric లో.
Raw silk fabric లో క్రష్.
yes అక్క, క్రష్ ఉంటుంది, రా సిల్క్ ఉంటుంది అక్క. ఇది వచ్చేసి ఫ్లవర్ కాన్సెప్ట్ లో తీసుకున్నాను నేను.
ఓకే
ఇందులో మనకి కలర్ చార్ట్ చూసినట్టయితే light, dusty and dark shade లో కూడా ఉన్నాయి అక్క మనకి.
ఓకే
ఇందులో ఏవైనా కూడా మనకి 6 పీస్ చార్ట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు రాశి గారు?
నెక్స్ట్ వచ్చేసి నేను డిఫరెంట్ లుకింగ్ లో చూపిస్తున్నాక. ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ లో different saris and different looking లో ఉంటాయి చూడొచ్చు.
ఓకే okay ఓకే.
ఇవి వచ్చేసి మనకి ఫ్యాన్సీ కలెక్షన్ అక్క.
క్లాత్ ఏది అసలుకి ఇది?
మొత్తం టోటల్ ఇందులో లెనిన్ ఉంది, ఫ్యాన్సీ ఉంది అండ్ గద్వాల్ ఉంది, మనకి జూట్ ఉంది ఇందులో.
ఓకే, జూట్ కూడా షైనబుల్ ఉంది.
ఎస్ అక్క, కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇందులో శారీ చూపించినట్టయితే ఇది వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్.
ఓకే
లెనిన్ లో మనకి Swarovski work and embroidery work అయితే వచ్చేసింది అక్క. చాలా సూపర్ అంటే సూపర్, నెంబర్ 1 క్వాలిటీ అని చెప్పొచ్చు. ఇది లెనిన్ లో
ఓకే ఓకే. ఇది లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది?
630 కట్ ఉంటుంది అక్క. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా దగ్గర ఏదైనా కూడా కంపల్సరీ 630 అనేది ఉంటుంది. సో మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి నేను నా క్లాత్ మీద నమ్మకంతో చెప్తున్నాను, ఇదే రేటుకు మీకు ఎక్కడైనా గనక దొరికితే గనక నేను టోటల్ ఫ్రీ ఇచ్చాను.
ఓ total free.
Yes అక్క.
చూడండి ఫ్రెండ్స్, ఇక సవాల్ వేసేసింది, మీరు ఇంకా మిస్ చేసుకోవద్దండి ఖచ్చితంగా.
అంటే చాలా వరకు కస్టమర్స్ ఏమంటున్నారు అంటే ఇక్కడ దొరికే ఫ్యాబ్రిక్ మాకు అక్కడ కూడా దొరుకుతుంది, ఇదే రేటు ఇట్లా అని చెప్పేసి మాకు కొంచెం రిమార్క్ అనేది వచ్చింది. సో వాళ్ళకి నేను సవాల్ చేస్తున్నాను, ఇదే కాన్సెప్ట్ లో మీకు దొరుకుతుంది, కానీ లెంత్ వైజ్ అనేది తక్కువ ఉంటుంది అండ్ పన్నా అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే
ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళము, ఇక్కడ పన్నా సైజ్ అయినా కూడా లెంత్ వైజ్ అయినా కరెక్ట్ గా ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ నెంబర్ 1 ఉంటుంది.
ఓకే
అందుకనే నేను ఇంత గట్టిగా చెప్తున్నాను.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక.
సో ఇది వచ్చేసి ఫ్యాన్సీ లుకింగ్ లో అక్క, చాలా సైనబుల్ ఉంటుంది క్లాత్ అయినా వర్క్ అనేది కూడా ఉంటుంది మనకి చూడొచ్చు.
ఓకే
కంప్లీట్లీ డిఫరెంట్ లుకింగ్ లో వర్క్ బేసిక్ లో అయితే ఈ శారీ అనేది వచ్చేసింది.
ఓకే ఓకే, నెక్స్ట్.
సో ఇంకొకటి చూసినట్టయితే డిజిటల్ లుక్ లో అక్క, ఇది వచ్చేసి డార్క్ షేడ్ లో పూర్తిగా జరీ వీవింగ్ అనేది ఉంటుంది చూడొచ్చు.
ఓకే
అండ్ సిరోస్కి వర్క్ అనేది ఉంటుంది టోన్ టు టోన్ లో మనకి సేమ్ కలర్ ప్యాటర్న్ లో మనకి సిరోస్కి అనేది కూడా వచ్చేసింది ఇందులో.
ఓకే, బాబా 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 చాలా ఇలా ఉంది.
సో పళ్ళు చూసినట్టయితే మనకి ఎస్ అక్క, ఇది వచ్చేసి బ్లౌజ్ అక్క, ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది.
దీని బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంది? ఇది బ్లౌజా? పళ్ళు ఎలా ఉంది?
గోల్డ్ షేడ్ లో మనకి పళ్ళు అనేది వచ్చేసింది.
Okay okay okay, gold, pure gold మనకు పళ్ళు వచ్చేసింది.
yes అక్క, బార్డర్ కాన్సెప్ట్ లో మనకి పళ్ళు అనేది ఇచ్చారు.
బాగుంది. ఇది బార్డర్ వచ్చేసి అంతా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద ఉంది ఇదైతే.
సో ఇంకొకటి వచ్చేసి ఇదైతే కంప్లీట్లీ హెవీ లుకింగ్ ఉంటుంది అక్క sari.
నెక్స్ట్. ఓకే
Thread weaving and Swarovski వచ్చేసింది అండ్ డిఫరెంట్ లుకింగ్ లో ఉంటుంది.
okay
జరీ బార్డర్ అనేది కూడా వచ్చేసింది మనకి. పళ్ళుకి చూసినట్టయితే ప్రతి ఒక్క శారీకి పళ్ళుకి లట్కని అనేది కంపల్సరీ ఉంటుంది అక్క. అండ్ ఇది చూసినట్టయితే మనకి పళ్ళు,
ఓకే, బాగుంది. బార్డర్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, పైపింగ్ కూడా ఉంది దీనికి.
ఎస్ అక్క, మనకి బ్లౌజ్ అనేది రన్నింగ్ లో ఇచ్చారు. ఎందుకంటే శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కాబట్టి టోటల్ ఆల్ ఓవర్ గా ప్లెయిన్ కాన్సెప్ట్ లో మనకి బ్లౌజ్ అనేది హెవీ లుకింగ్ లో ఉంటుంది కాబట్టి అలా ఇచ్చారు.
ఓకే, శారీ మాత్రం చాలా చాలా బాగుంది అసలు నిజంగంటే డిఫరెంట్ అసలు.
చాలా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది అక్క ఈ శారీ అనేది.
కొత్త మోడల్ శారీస్ చూడండి ఫ్రెండ్స్, ఇక ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు, ఒకదాని మించి ఒకటి.
సో ఇది వచ్చి జూట్ లో అక్క.
జూట్లో ఇవి.
ఎస్ అక్క, జూట్ లో ఫ్యాన్సీ లుకింగ్ లో ఉంటుంది.
ఓకే, జూట్లో వచ్చేసి ఫ్యాన్సీ లుకింగ్ అంటే చూడండి.
ఇవి వచ్చేసి అక్క సింపుల్ అండ్ సూపర్ లో మనకి క్రషింగ్ లో వచ్చింది అక్క. ఇప్పుడే లేటెస్ట్ గా దిగిన శారీస్ అన్నట్టు ఇవి.
ఓకే.
కట్ వర్క్ బేసిక్ లో మనకి థ్రెడ్ వీవింగ్ తో అయితే వచ్చేసింది. కంప్లీట్లీ థ్రెడ్ వీవింగ్ అనేది ఉంటుంది. అండ్ శారీ చూసినట్టయితే వర్క్ బేసిక్ లో ఉంటుంది అక్క, చూడొచ్చు.
ఓకే,
కంప్లీట్లీ శారీ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా కట్ వర్క్ బేసిక్ లో
మనకు బుట్టాస్ వచ్చినాయి. ఓకే చూడండి, బుట్టాలు
ఇలా వర్క్ బేసిక్ లో అయితే వచ్చేసింది. శారీ అనేది కంప్లీట్లీ క్రషింగ్ లో ఉంటుంది అక్క. ఇది ఎస్ అక్క, వెయిట్ లెస్ శారీస్ అక్క ఇవి, 100 గ్రామ్స్ కూడా ఉండవు.
బాగుంది, పేపర్ ఉన్నట్టునే ఉంది శారీ మాత్రం.
సో ఇది వచ్చేసి జిమ్మిచూలో డిజిటల్ ఫ్యాబ్రిక్ లో అక్క. మనకి cut work basic లో చూసినట్టయితే థ్రెడ్ వీవింగ్ తో అయితే కట్ వర్క్ బేసిక్ లో వచ్చేసింది.
Okay
అండ్ blouse చూసినట్టయితే సీక్వెన్సీ అండ్ థ్రెడ్ వీవింగ్ తో అయితే వచ్చేసింది.
okay
టోటల్ కంప్లీట్లీ హెవీ లుకింగ్ అనేది ఉంటుంది అక్క. ఈ sari 2 type of లో ఉంటుంది ఈ శారీ మనకి.
okay ఓకే, షేడింగ్ కూడా ఉంది, బాగా షైనబుల్.
ఎస్ అక్క, షైనింగ్ ఉంటుంది, చాలా వెయిట్ లెస్ ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది.
Okay, next.
So ఈ శారీ చూసినట్టయితే ఇంకా వద్దు అనే వాళ్ళే ఉండరక్క, అంత వెయిట్ లెస్ ఉంది, కంప్లీట్లీ షైనబుల్ ఉంది.
Okay
border చూస్తే చూడొచ్చు, జరీ వీవింగ్ తోటి కంప్లీట్లీ మిడిల్ లో మనకి సిరోస్కి వర్క్ అనేది సింపుల్ అండ్ సూపర్ గా ఉంది. అండ్ దీనికి సంబంధించిన పళ్ళు చూసినట్టయితే వావ్ చూడొచ్చు.
okay, సింపుల్ గా లైన్స్ వచ్చేసింది ఇది.
ఎస్ అక్క, చాలా అంటే చాలా హెవీ లుకింగ్ ఉంటుంది. అండ్ మనం బై చేసుకున్నా కూడా శారీ అంతా వెయిట్లెస్ ఉంటుంది అక్క. సో ఇది వచ్చేసి ఇంకొకటి రా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే మనకి Embroidery work అనేది blouse అనేది మనకి ఈ విధంగా కాన్సెప్ట్ లో వస్తుంది.
Okay. Raw silk fabric. Okay okay, raw silk fabric లో మనకు ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ తో వచ్చేసింది చూడండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూస్తున్నారు?
నెక్స్ట్ వచ్చేసి బనారసి సిల్క్ లో అక్క. ఇప్పుడు సంక్రాంతి అంటేనే మనకి బార్డర్ టైప్ ఆఫ్ లో డిఫరెంట్ లుకింగ్ లో కడతాం కాబట్టి బార్డర్ బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో అయితే డిఫరెంట్ లుకింగ్ లో తీసుకొచ్చాను.
అవును.
కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది శారీ అయితే.
ఓకే ఓకే, చూద్దాం మళ్ళీ.
సో ఇది వచ్చేసి మనకి బనారసీలో విత్ వర్క్ బ్లౌజ్ తో కాన్సెప్ట్ లో అయితే తీసుకొచ్చానక్క. నేను గత వీడియోలో అయితే ఇందులో బల్క్ లో ఆర్డర్ అయితే తీసుకున్నాను.
ఓకే
మినిమం నాకు 100 పీసెస్ అనేది ఆర్డర్ ఇచ్చి మరీ రెడీ చేయించుకున్నారు. సో ఇందులో శారీ కనుక చూస్తే మనకి గోల్డ్, సిల్వర్, కాపర్ బేసిక్ లో అయితే వచ్చేసింది.
ఓకే.
అండ్ ఒక శారీ ఓపెన్ చేసి కూడా నేను మీకు చూపిస్తాను అక్క.
ఓహో,
ఇది వచ్చేసి ఎస్ అక్క,
గోల్డ్ సిల్వర్ కాపర్ బేస్ లో చూపించిండ్రు ఇప్పుడు వాడ. నాకు అన్ని చీరలు ఒకటే అనుకున్నా నేను, కానే కాదు కదా.
లేదక్క డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉన్నాయి చూడొచ్చు. ఇది వచ్చేసి గోల్డ్, ఇది వచ్చేసి సిల్వర్, ఇది వచ్చేసి కాపర్, ఇది వచ్చేసి సిల్వర్.
అవును అవును.
సో డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉన్నాయి.
అబ్బా అబ్బా అబ్బా.
ఇది వచ్చేసి మనకి కంప్లీట్లీ శారీ అక్క.
ఓకే.
దీనికి సంబంధించిన మనకి బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా మనకి వర్క్ బేసిక్ లో బ్లౌజ్ అనేది వచ్చేసింది. అండ్ పళ్ళు చూసినట్టయితే రిచ్ పళ్ళు అనేది వస్తుంది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది అక్క శారీ అనేది.
ఓకే. అసలు శారీ దగ్గర నుంచి చూస్తే చాలా 5000 6000 చీరలాగా ఉంది అసలు నిజంగా.
ఎస్ అక్క, ఇది షోరూమ్ లో వాళ్ళు అలానే సేల్ చేస్తున్నారు కదా అక్క. ఇక్కడ మన దగ్గర తక్కువ కాస్ట్ కే తీసుకెళ్తున్నారు. దీన్ని ఏంటంటే షోరూమ్ లో పెట్టి వాళ్ళు బై చేసి సేల్ చేసేసరికి వాళ్ళు ఎక్కువ రేట్ అనుకుంటున్నారు, కానీ మనకి ఇక్కడ చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి అక్క.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక 4 డిజైన్స్, 4 మనకి కాపర్ వచ్చి, సిల్వర్ వచ్చి, గోల్డ్ వచ్చి.
4 టైప్ ఆఫ్ లో. ఇది వచ్చేసి బనారసీలోనే అక్క.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ 3 టైప్ ఆఫ్ డిజైన్ లో చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి కాపర్, ఇది వచ్చేసి మీనాకారి వర్క్ లో సిల్వర్ బేసిక్ అక్క.
ఓకే
సో ఇది వచ్చేసి మనకి గోల్డెన్ బేసిక్ లో. సో ఇంకొకటి వచ్చేసి మనకి కంప్లీట్లీ సిల్వర్ బేసిక్ లో ఆపోజిట్ బార్డర్ లో తీసుకొచ్చాను.
ఓకే.
ఇది కూడా ఆపోజిట్ బార్డర్ లో డిఫరెంట్ లుకింగ్ అనేది ఉంటుంది అక్క. సిల్వర్ కాన్సెప్ట్ లో అయితే ఉంటుంది. ఇది కూడా మనకి సిల్వర్ కాన్సెప్ట్ లోనే. సో ఇంకొకటి చూసినట్టయితే గోల్డ్ కాన్సెప్ట్ లో ఇటు సైడ్ చూసినట్టయితే నేను గోల్డ్ కాన్సెప్ట్ లో ఇటు సైడ్ వేస్తాను చూడొచ్చు అక్క. కాపర్ బేసిక్ లో కూడా చూపిస్తాను. ఇందులో మీకు ఎస్ అక్క డిఫరెంట్ లుకింగ్ డిఫరెంట్ ప్యాటర్న్ అక్క.
ఓ, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంలో ఉన్నాయి అసలుకి.
ఇందులో చూసినట్టయితే చూడొచ్చు శారీ మనకి పోచంపల్లి డిజైన్ టైప్ ఆఫ్ లో అయితే వచ్చేసింది. బార్డర్ చూసినట్టయితే పోచంపల్లి డిజైన్ లో వచ్చేసింది. శారీ కంప్లీట్ చూసినట్టయితే మనకి ఇక్కడ టైప్ ఆఫ్ లో శారీ అనేది వచ్చేసింది, మీనాకారి వర్క్ అక్క.
అవును అవును. ఓకే, మీనాకరీ వర్క్ లోనే చాలా బాగుంది ఇది అయితే మనకు.
అండ్ ఇంకొకటి చూసినట్టయితే నేను గోల్డ్ బేసిక్ లో చూపిస్తున్నాను చూడక్క. చాలా డిఫరెంట్ ఉంటుంది. ఫ్లవర్ కాన్సెప్ట్ లో చూడొచ్చు. జరీ వీవింగ్ అనేది కింద మనకి బార్డర్ చిన్న బార్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. ఫ్లవర్ ప్యాటర్న్ అనేది మిడిల్ లో వచ్చేసింది. శారీ మొత్తం లీవ్స్ ప్యాటర్న్ లో గోల్డ్ వీవింగ్ తో అయితే చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అక్క. బై చేసుకుంటే మాత్రం ఈ విధంగా మనకి
ఉంటుంది చూడండి మనకు. బై చేసి దీని డిజైన్, దీని కలర్ అన్ని మస్తున్నాయి మీరు దగ్గర నుంచి.
చూడొచ్చు. డార్క్ షేడ్ లోనే తీసుకొచ్చాను అక్క. ఇవి వచ్చేసి మనకి Yes అక్క, డార్క్ అంటే డార్క్, లైట్ అంటే లైట్ మస్తు.
టోటల్ గా dark side. Okay, total. Okay okay, copper base లో చూడండి ఫ్రెండ్స్ ఇక.
ఇది వచ్చేసి కాపర్ బేసిక్ అక్క. ఎస్ అక్క, కాపర్ బేసిక్ లో చూడొచ్చు మనకి Elephant design and Kalamkari basic లో అయితే ఇది రెడీ చేపించాక. Elephant and peacocks and big small border concept లో అయితే మనకి శారీ అనేది వచ్చేసింది. ఆపోజిట్ బార్డర్ కాన్సెప్ట్ లో ఇది శారీ కంప్లీట్లీ ఆపోజిట్ లో ఉంటుంది.
ఓకే.
అండ్ దీని పళ్ళు చూసినట్టయితే చూడొచ్చు, ఆపోజిట్ బేసిక్ లో మనకి పళ్ళు అనేది కూడా వచ్చేసింది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
సో ఇంకొకటి చూసినట్టయితే
చాలా చాలా సూపర్గా ఉంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది వచ్చేసి సిల్వర్ బేసిక్ లో అక్క, చిన్న బార్డర్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను.
ఓకే, సిల్వర్ బేసిక్ చూడండి మనకు. ఓకే.
కంప్లీట్ పికాక్స్ అనేది మిడిల్ లో ఉంటాయి. చెక్స్ టైప్ లో శారీ అనేది ఉంటుంది. అండ్ గ్యాప్ బార్డర్ బేసిక్ లోనే ఇందులో ఇంత చిన్న బార్డర్ లోనే మన గ్యాప్ బేసిక్ అనేది కూడా రెడీ చేపించాను చూడొచ్చు.
అవునవును, చాలా బాగుంది అసలు శారీ కూడా డిఫరెంట్.
చాలా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది అక్క. సో ఇంకొకటి చూసినట్టయితే డిజిటల్ లుక్ లో చూడొచ్చు.
ఓకే, నెక్స్ట్.
ఇది వచ్చేసి డిజిటల్ లుక్ లో ఫ్లవర్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది చూడొచ్చక్క. బార్డర్ కాన్సెప్ట్ లో మిడిల్ లో నేను ఫ్లవర్స్ అయితే వేయించాను.
ఓకే.
అండ్ బార్డర్ కూడా హెవీ కాకుండా మిడిల్ కాకుండా చాలా సింపుల్ అంటే సింపుల్ లుకింగ్ లో చేస్తానక్క.
అవును, చూడండి శారీ లోపల కూడా డిజైన్ వచ్చింది నిజం చెప్పాలంటే.
ఎస్ అక్క, ఇది బై చేసుకుంటే గనక ఇగో ఈ విధంగా ఉంటుంది అక్క మనకి శారీ అనేది చాలా హెవీ లుకింగ్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
సో ఇంకొకటి వచ్చేసి నేను బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో ఫ్లవర్ కాన్సెప్ట్ లో చూపిస్తాను అక్క. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో ఫ్లవర్ డిజైన్ లో అయితే వచ్చేసింది.
ఓకే.
అండ్ బార్డర్ కాన్సెప్ట్ లోనే మనకి మిడిల్ లో ఫ్లవర్ కాన్సెప్ట్ అనేది వచ్చేసింది. అండ్ మనకి దీనికి సంబంధించిన పళ్ళు చూసినట్టయితే బార్డర్ కాన్సెప్ట్ లోనే వచ్చిందాక చూడొచ్చు.
ఓకే.
హెవీ లుకింగ్ అనేది ఉంటుంది కంప్లీట్లీ.
ఓహో, బాగుంది లుక్.
బ్లూ కలర్ కాన్సెప్ట్ లో మనకి లైట్ స్కై బ్లూ కలర్ లో వచ్చేసింది అక్క శారీ.
అవును, చాలా
కనుక ఇది బై చేస్తే కనుక చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అక్క ఇది.
చాలా బాగుంది కూడా అసలు.
అండ్ ఇది కంప్లీట్లీ వాషబుల్ ఐటమ్ అక్క, చాలా వెయిట్లెస్,
ఓకే, ఇప్పుడు చూపించిన ప్రతి చీరలో వాషబులేనా?
ప్రతి ఒక్క శారీ వాషబుల్ అక్క. సో ఇది వచ్చేసి మనకి సిల్వర్ కాన్సెప్ట్ లో చూడవచ్చు.
ఓకే, చూడండి మళ్ళీ నెక్స్ట్.
పికాక్స్ వచ్చేసి సిల్వర్ కాన్సెప్ట్ లో ఇదైతే శారీ అయితే వచ్చేసింది.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక సిల్వర్ కాన్సెప్ట్లో మళ్ళీ ఇది ఒకటి.
ఇది కూడా సిల్వర్ కాన్సెప్ట్ లోనే మనకి ఫ్లవర్ కాన్సెప్ట్ లో.
ఓకే, ఇది కూడా మనకు. ఓకే, చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ ఏం చూస్తున్నారు ఇక?
ఇంకా ఇప్పుడు చూపించేటి అంతా హెవీ, కొంచెం హెవీ రేట్ లో అక్క.
ఓకే,
కంప్లీట్లీ ఇది హెవీ లుకింగ్ ఉంటుంది, హెవీ రేట్ అనేది కూడా ఉంటుంది.
ఇది ఏ క్లాత్ పేరు ఏంటి అసలుకి?
బనారసి ప్యాటర్న్ లోనే అక్క ఇది వచ్చేసి పోచంపల్లి శారీస్ అంటారు, గద్వాల్ శారీస్ అంటాము మేము.
ఓకే,
ఇందులో టోటల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి అక్క ఇందులో.
ఓకే ఓకే
వెడ్డింగ్
ఓకే, దీంట్లో వచ్చేసి ఆల్ వెరైటీస్ ఉన్నాయంట చూడండి మనకు.
చాలా అంటే చాలా హెవీ శారీస్ అక్క ఇవి.
ఓకే, చాలా హెవీ శారీస్ ఇవాళ మనకి సింగిల్ పీస్ అమ్ముతారా ఇవి హెవీ శారీస్ కాబట్టి?
లేదక్క, ఏదైనా 4 4 సెట్ వైజ్ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన సిల్క్ బేసిక్ లో అన్ని కంపల్సరీ 4 4 సెట్ వైజ్ అనేది మనకి వస్తాయి.
ఓకే, 4 4 సెట్ అనేది దీంట్లో ఉందంట చూడండి ఫ్రెండ్స్.
ఎస్ అక్క, ఇది వచ్చేసి బ్లాక్
ఇక చూడండి. ఓకే, బ్లాక్లో కావాలంటే బ్లాక్, రెడ్ కావాలంటే రెడ్.
ఇది చూడొచ్చు.
అబ్బా, ఎన్ని చీరలు ఉన్నాయి.
మనకి లట్కని అనేది కూడా కంప్లీట్లీ కవర్ ప్యాకింగ్ తో ఈ విధంగా వస్తుంది అన్నట్టు అక్క.
ఓకే,
ఎందుకంటే శారీకి మనం ఖరాబ్ కాకుండా ఉండడానికి చూడొచ్చు.
వావ్, శారీ ఓపెన్ చేసేసరికి ఎంత బాగుంది అనిపిస్తుంది అసలుకి.
నేను చెప్పాను కదక్క చాలా హెవీ లుకింగ్ ఉంటుంది శారీ అని. ఇది వచ్చేసి కంప్లీట్లీ శారీ అక్క.
ఎల్లో కలర్ కాంబినేషన్ లో. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే పింక్ కలర్ కాంబినేషన్ లో దీనికి సంబంధించిన పళ్ళు కూడా చాలా హెవీ లుకింగ్ లో ఉంటుంది అక్క. ఇది వచ్చేసి నేను పళ్ళు కూడా చూపిస్తాను చూడక్క.
ఓకే ఓకే, పళ్ళు చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే, పళ్ళు వచ్చేసి మనకి ఇలా మల్టీ కలర్తో వచ్చేసింది. ఎల్లో కలర్ శారీకి పింక్ కలర్తో వచ్చేసింది చూడండి.
ఎస్ అక్క, పింక్ కలర్ అనేది మీనాకారి వర్క్ అనేది కూడా వచ్చేసింది కాబట్టి చాలా స్మూత్ ఉంటుంది అక్క, వెయిట్లెస్ ఉంటుంది. ఎంత హెవీ లుకింగ్ ఉంటుందంటే అంత హెవీ లుకింగ్ ఉంటుంది ఈ శారీ వచ్చేసి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనము.
ఇంకొకటి వచ్చేసి ఇందులో వచ్చేసి హ్యాండ్ వర్క్ శారీస్ అక్క.
Okay, hand
completely పట్టు శారీ అక్క. ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ అనేది వచ్చేసింది మోతీ అండ్ డైమండ్స్ తో మనకి.
ఓకే.
ఇందులో థ్రెడ్ వీవింగ్ అనేది కూడా వచ్చేసింది చూడొచ్చు. కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ చాలా స్మూత్ ఉంటుంది, షైనబుల్ ఉంటుంది అక్క.
బాబా బాబా బాబా
పట్టు శారీ అంటే ఇంకా వేస్ట్ అనుకోవాలి.
శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న శారీ ఏదైతే.
ఇప్పుడు పట్టు శారీస్ ఎవరు ఎక్కువ యూజ్ చేస్తున్నారు అక్క? ఎవరు చూసినా ట్రెండ్ ఫాలో అవుతున్నారు కాబట్టి ట్రెండ్ నేను తీసుకొచ్చాను.
అవును అవును అవును, Trending sarees అసలుకి. నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి చూడొచ్చు అక్క, కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ వచ్చేసింది.
ఓకే.
మిడిల్ లో మనకి బార్డర్ కాన్సెప్ట్ లో మనకి మిర్రర్ అనేది కాన్సెప్ట్ లో తీసుకున్నాను. అండ్ శారీ చూసినట్టయితే ఈ విధంగా మనకి హెవీ లుకింగ్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే, చూడండి మనకు మొత్తం బుటిక్స్ టైప్లోనే వచ్చేసినాయి అసలు.
దీనికి సంబంధించిన పళ్ళు. ఎస్ అక్క, చాలా అంటే చాలా హెవీ లుకింగ్ ఉంటుంది.
ఒక్కదాని మించి ఒకటి ఒకటి ఒకదాని మించి ఒకటి. మీరు శారీ చూస్తే ఏమంటారు అసలుకి, లైవ్లో చూసిన వాళ్ళు అయితే ఎత్తుకొని పోతారు అసలు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
లైవ్ లో వచ్చిన వాళ్ళు అయితే అసలు మాకు వీడియో షూట్ కూడా ఉంటాలేవక్క, అంత మాకు ఆర్డర్ బేసిక్ లో వెళ్తున్నాయి అక్క.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి.
సో ఇది వచ్చేసి డిఫరెంట్ కాన్సెప్ట్ లోనే అక్క, ఇది కూడా చూడొచ్చు.
Okay, yellow colour and red colour.
Yes అక్క.
Okay,
so ఇంకోటి చూసినట్టయితే మెహందీ కలర్ లో అక్క, మెహందీ చూడొచ్చు.
బాబా ఎంత బాగుంది ఇదైతే ఇంకా.
మెహందీ ఫంక్షన్ కి అయితే చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది అక్క.
ఓకే,
చూడొచ్చు, mirror work and completely silver basic లో ఉంటుంది అక్క. ఇది వచ్చేసి
ఇవల్ల మనకు దాదాపు 7-8 వేలు పెట్టి కొనుక్కుంటారు ఫ్రెండ్స్ అగలు, నిజం చెప్తా.
అది చాలా తక్కువ అక్క. ఇది షోరూమ్ లో మనకి 25,000 అట్లా సేల్ చేస్తున్నారు ఈ శారీస్.
ఓ 25,000 పెట్టి అమ్ముతున్నారంట చూడండి.
ఏంటంటే షోరూమ్ అని అంటున్నారు. ఇక్కడ నుంచి తీసుకుపోయే కదా అక్క వాళ్ళు కూడా సేల్ చేసేది.
చూడండి మనకి ఎలా ఉందో.
ఇది వచ్చేసి బనారసి ప్యాటర్న్ లో అక్క.
మీరు ఇంకా ఎంత తక్కువ రేటుకి ఇంకా వీలైనంత వరకు తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీ సంక్రాంతి మీదే కావాలా.
ఇది వచ్చేసి టోటల్ మల్టీ షేడ్ లో అక్క. శారీ చూసినట్టయితే మల్టీ షేడ్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేసింది, బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో.
ఓకే.
ఇది వచ్చేసి కలంకారీ టైప్ ఆఫ్ లో అక్క చూడొచ్చు.
ఓకే.
కంప్లీట్లీ హెవీ లుకింగ్ అనేది ఉంటుంది.
ఇది కూడా శారీ ఎంత బాగుంది ఫ్రెండ్స్, ఇక చూడండి.
చాలా అంటే చాలా హెవీ లుకింగ్ ఉంటుంది అక్క. ఇంకా ఈ ఇంకోటి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇది చూడొచ్చు. ఫ్లవర్ కాన్సెప్ట్ లో ఎంత హెవీ లుకింగ్ ఉందో చూడొచ్చు. బ్లూ కలర్ కాంబినేషన్ లో చాలా సూపర్ అంటే సూపర్ ఉంది అక్క ఈ శారీ అయితే.
ఓకే చూడండి, ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి చీర. ఆ చీరలు చూడలేక మైండ్ బ్లాక్ అవుతుంది.
ఇది వచ్చేసి టోటల్ మల్టీ షేడ్ లో చూడొచ్చు.
ఓకే, టోటల్ మల్టీ షేడ్లో వచ్చేసింది ఇదైతే. ఇంకా ఎన్ని చీరలు ఉన్నాయంటే అన్ని చీరలు ఒకదాని మించి ఒకటి చూడొచ్చు మీరు. చాలా బాగున్నాయి చాలా.
చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి అక్క. వాళ్ళు జస్ట్ వాళ్ళు ఒక వీడియో కాల్ చేశారంటే టోటల్ నేను శారీస్ అనేది వాళ్ళకి ఏ కాన్సెప్ట్ లో కావాలి, ఏ విధంగా కావాలి అనేది పూర్తి గైడెన్స్ అనేది నేనైతే ఇస్తాను అక్క.
ఓకే, మీ దాంట్లో తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత అసలు?
మినిమం బడ్జెట్ వచ్చేసాక 15,000 to 20,000 అక్క.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
ఎస్ అక్క ఉంది. 30% పేమెంట్ చేయాలి, 70% అనేది హోమ్ డెలివరీలో చేయాలి.
Okay, thank you so much అసలుకి.
and single పీస్ కోసం మాత్రం కాల్ మాత్రం చేయొద్దండి. మినిమం బిల్ 15,000 to 20,000 అండి. మా దగ్గర శారీసే కాకుండా dress materials and tops, 3 piece set, 2 piece set, total ఆల్ వెరైటీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి మా దగ్గర.
Okay, thank you so much.
Thank you అక్క, thank you.
అసలుకి మీ సహాయ సహకారం ఇలా ఉండబట్టే మన వాళ్ళు చాలా మంది ఇంకా బిజినెస్ చేయగలుగుతున్నారు.
చాలా మంది బిజినెస్ చేస్తున్నారు. అండ్ చాలా వరకు మాకు రిపీట్ కస్టమర్స్ అనేది చాలా వరకు ఉన్నారక్క.
Thank you so much.
Telugu వాళ్ళ కోసం తెలుగు అమ్మాయిని అయితే నేను ఇక్కడ ఉన్నాను, కంప్లీట్లీ హెల్ప్ఫుల్ అయితే చేస్తాను అక్క.
Okay, thank you so much Rajesh గారు.
Thank you అక్క, thank you.